తొలు మంత్ర పర్ధమెక్కడ కలదోయని వెదుకనేల కలదంతటా యావలి మంత్రపర్ధమెక్కడ కలదోయని చూడనేలా కాదా చూచేది వినేది అనేది తినేది అలతొలుత దాన్ని నీవవలోకనము చేసి కలకాల మెరుకాలు గలదాని విడు వెరుక కాదా చూచేది వినేది అనేది తినేది.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో మనం ఈరోజు గురుని లక్షణ ప్రకరణంలో నాలుగవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి ముందు కందార్థంలో రెండు మంత్రములు ద్వాదశాక్షరి షోడశాక్షరి యొక్క విధానాన్ని తెలుసుకోమని, వినమని, అనమని తెలియజేశారు. ద్వాదశాక్షరి అనబడేటువంటిది ఈ ఉత్తబట్ట బయలు ఏమీ లేదని తెలియజేస్తుంది. ఇంకొకటి మూలం లేని గుర్తిరిగే శరీరం ఏమీ లేదని అంటుంది అని శిష్యునకు ఆ మంత్రయుగ మర్మము తెలియజేసినటువంటి గురుదేవులు ఈ కందార్థంలో నాయనా శిష్య, తొలు మంత్ర పర్థమెక్కడ గలదో ఎని వెతుక నేల గలదంతటా యావలి మంత్రపర్థమెక్కడ గలదో ఎని చూడ నేల కాదా చూచేది వినేది అనేది తినేది. ఈ వినేది అనేది తినేది ఈ తన్మాత్రలతో కూడినటువంటి జ్ఞానేంద్రియ అనుబంధమైనటువంటి, ఇంకా చెప్పాలంటే పంచవింశతి తత్వములతో, అదే విధముగా 24 తత్వములతో, 17 తత్వములతో, 96 తత్వములతో, 36 తత్వములతో ఎలా అయినా సరే ఇది ఎలాంటిదంటే ఈ సమస్తాన్ని గుర్తెరిగేటువంటి నేను ఏదైతే ఉన్నదో అది నాయన రెండవది అయినటువంటి ఆవలి మంత్రం. ఇక తొలి మంత్రపు అర్థం ఎక్కడా అని, తొలి మంత్రం ఎక్కడా అనేటువంటి భావన వెతకన అవసరమే లేదు శిష్య. నిన్ననే తెర తొలగినప్పుడు, గురు సంజ్ఞ అందినప్పుడు, ఆ ద్వాదశాక్షరి మహామంత్రం ఎప్పుడైతే గురువు ఎరుక చేస్తారో, ఇక ఆ ఎరిగేటువంటిది లేనప్పుడు అంతటా ఉన్నది ఆ తొలి మంత్రము యొక్క అర్థమే శిష్య. ఆ ఉత్తబట్ట బయలే నాయన, ఆ పరిపూర్ణమే, అది స్వతసిద్ధమైనటువంటిది నాయన. ఇక ఆవలి మంత్రం అదే షోడశాక్షరి కదా, అది ఎక్కడ కలదో అని చూడని అవసరం లేదు. ఇది చూసేది, వినేది, అనేది, కనేది ఇవన్నీ కూడా షోడశాక్షరి. లేకనే ఉన్నట్లుగా భ్రాంతి చెందించేటువంటిదే శిష్య షోడశాక్షరి. అయితే నాయన, అలా తొలత దాన్ని నీవవలోకనము చేసి, ఏది తొలుతుది తొలి మంత్రపు అర్థమని చెప్పాను కదా శిష్య, ఆ తొలి దానిని అవలోకనం అంటే ఏంటి? అవలోకనం అంటే అది చూచేందుకు కానీ, కనుగొనేందుకు కానీ, తెలుసుకునేందుకు కానీ వీలు కానటువంటిది తొలి మంత్రము యొక్క భావన కానీ, తొలి మంత్రము యొక్క దర్శనము కానీ. ఎందుకని అది చూచుటకు వీలయ్యేటువంటిది కాదది. కానీ గురుదయతో చూడవలసినది అది. ఆ చూపు కావాలి. అది గురువు యొక్క చూపు, చూపు కానటువంటి చూపు. ఆ చూపుతో చూడగలగాలి, అలా అవలోకనం చేయగలగాలి, అలా దర్శించాలి దాన్ని. దేన్ని? తొలుత దాన్ని. అయితే అలా అవలోకనం చేసిన పిమ్మట కలకాల మెరుకాలు గలదాన్ని విడు వెరుకగాదా చూసేది. విడు నాయన ఎరుకగాదా చూసేది. కలకాలము ఎరుకలు ఎరిగేటువంటి గుణము ఏదున్నది? ఈ కలకాలము అనేది దీని యొక్క ప్రమాణమే. ఎంత దీని ప్రమాణం? కలకాలమే శిష్య. అంటే స్వప్న సమయమే దీని యొక్క విధానం. చాలామంది అంటుంటారు కలకాలం ఉండాలి అని. ఉన్నదే కలకాలం. కళ ఎంతసేపు అంతసేపే దీని ముచ్చట.
అయితే ఈ కలకాలము దేనిలో ఉన్నది? ఇది ఎరుకతో ఉన్నది. ఏ ఎరుకతో? ఈ చూచుట, వినుట, అనుట, కనుట, గ్రహించుట ఇవన్నీ దీన్ని చేస్తారే. తన్మాత్ర సహితమైనటువంటిది ఏది? ఎరుక. దాన్ని విడాలి. ఎలా విడాలి? తొలి మంత్రము యొక్క భావాన్ని ఎవరైతే గురుముఖత సంపూర్ణముగా దృఢత్వాన్ని పొందినటువంటి బోధస్థితి పురుషులై ఉంటారో వారు రెండవ దాని జోలి వారికి ఉండదు నాయన. రెండవ దాని జోలి ఉన్నప్పుడు తొలిదాన్ని గురించి కూడా ఇక అనేందుకు, దాని గురించి ఇక అవలోకించేందుకు కూడా నేను లేనటువంటి స్థితి నాయన అది. అలా విడవాలి. ఎరుకగాదా చూచేది, వినేది, అనేది, తినేది అని మనకు చక్కగా కృష్ణప్రభు దేశికేంద్ర వారు 224వ కందార్థం ద్వారా బోధ దృఢీకరణాన్ని, గురుని లక్షణం ఎలాంటిదో ఎలా తెలియచేయగలడో గురువు. గురుని లక్షణం అంటే అచల లక్షణమే, పరిపూర్ణ లక్షణమే అది చక్కగా తెలియజేశారు. జై గురుదేవా.